AKASHAVANI SPOT NEWS. మానవత్వాన్ని మించిన మతం లేదు, పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. సత్యమేవ జయతే. AKASHAVANI SPOT NEWS.
ద్వారా చాలా విషయాలు తెలుసుకోవచ్చు అన్నమాట. మనం ఒక్కసారి చెబితే
నమోస్తుతే సర్వదా దేవ సర్వ.
తగ్గదు. మనం ఏం చేయాలి? ఒక కోర్సు వాడాలన్నమాట. కోర్సు వాడితే కంప్లీట్గా క్యూర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం భగవద్గీతను కూడా చాలా చెడ్డగా ఎందుకు తయారవుతున్నారు? ఇది ఏది మంచో ఏది చెడో విచక్షణ జ్ఞానం లేకపోవడం వలన. మనం ఎప్పుడు ఇక్కడ నర్సీపట్నం వచ్చిన కొత్త నుండి కూడా భవిష్య మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఆ మేనేజ్మెంట్ చాలా అద్భుతమైనటువంటి ఈ జ్ఞానాన్ని, భగవద్గీత జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నాకు తెలిసి ఈ స్కూల్లో వెళ్ళిన వాళ్ళు చాలామంది కూడా చాలా మంచి పిల్లలుగానే ఉండి ఉంటారు. కానీ తర్వాత మనం సార్ మాట్లాడతారు.
ప్రాంజలిరభాషత. అర్జున ఉవాచ పశ్యామి దేవాంస్తవ దేవదేహే.
మహాత్మ్యం గరీయసే బ్రహ్మణోऽప్యాదికర్తే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సద.
శక్యం మయా ద్రష్టుమిదీశ భోగేశ్వర తతో మే త్వం తనామన్నాకృతీని చ పశ్యాందిత్యాన్ వసూన్ రుద్ర యచ్చాన్య ద్రష్టుమిచ్చసి అతో మాం శక్యసే ద్రష్టు అనేన.
దేహే పురా సంహితం యద్వయోక్తం వసస్తే భవాప్యయం హి భూతానాం శృతౌ మాం ఆత్మానం పరమేశ్వర దివి సూర్య సమో యోగేశ్వర తతో మే త్వం దర్శయామానమవ్యయం. చ పూర్వాణి పశ్చాశ్చర్యాణి భారత.
దివ్యానేకోజకాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వైశ్వర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం.
త్వమస్య పూజ్యస్య.